ప్రియులారా, మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు, దైవాశీస్సులు. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే మన ఈ ఛానల్ క్రియేట్ చేసిన కారణం సత్యబోధ అందజేయడానికి, ఆత్మీయత దిగజారడానికి, ఆదరకైన మాటలతో ఆదరించడానికి, సువార్త ప్రకటించడానికి ఈ ఛానల్ని మనం క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఈ ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉన్నారు మన ఛానల్ని. వాళ్ళందరికీ నాకు నా హృదయపూర్వకమైన వందనాలు. మరి రిక్వెస్ట్ ఏంటంటే, మన ఆత్మీయ తండ్రి షాలేము రాజు రాసిన సత్యదర్శ పుస్తకం నా వాయిస్ ద్వారా ఆడియో రికార్డింగ్ చేసి, దాన్ని ఎడిటింగ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కొన్ని రోజుల్లో. ఈ వీడియో కోసం చాలా శ్రమ పడుతూ ఉన్నాను, చాలా కష్టపడుతున్నాను నా వాయిస్తోని. ఎందుకు అంటే ఒక్క ఆత్మను రక్షించబడినా కానీ నేను పడిన శ్రమకు ఒక అర్థం ఉంటుంది. మరి కొన్ని రోజుల్లో ఆ సత్యదర్శ పుస్తకం ఆడియో రికార్డింగ్, ఆడియో రీడింగ్ మరి మన ఛానల్ అప్లోడ్ జరుగుతుంది కనుక దాన్ని మీరు సపోర్ట్ చేయాలి. మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. ఒక్క మాట వారు విని సత్యం తెలుసుకుని రక్షించబడిన అని పడిన ప్రయాసకు ఒక అర్థం ఉంటుందండి. మరి దాని కొరకు మరి మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ పూర్వకంగా అడుగుతూ ఉన్నాను. మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. అది కొన్ని రోజుల్లో మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది, సత్యదర్శ పుస్తకం ఆడియో రీడింగ్. మరి అనేక మందికి షేర్ చేస్తారని నమ్ముతూ మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి.